మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో రాయదుర్గం నుండి వైసీపీ జెండా ఎగరడం తథ్యమని, మరోమారు సీఎంగా జగన్మోహన్ రెడ్డి కాబోతున్నారని వైసీపీ జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ఏడవ వార్డులో వాక్ విత్ మెట్టు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య ముఖ్య అతిథిగా పాల్గొని ప్రతి గడపను సందర్శించడం జరిగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఏ గడపకు వెళ్లినా వైసీపీకి సాదర స్వాగతం లభిస్తోందని ఆయన పేర్కొనడం జరిగింది. స్వయంగా ప్రజలే రాబోయే ఎన్నికల్లో వైసీపీకే ఓటు వేస్తానని చెప్పడం ఎంతో గర్వంగా ఉందని ఆయన మీడియాతో తెలియజేశారు.
ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో మెట్టు గోవిందరెడ్డి గారి గెలుపు కోసం, అదేవిధంగా పూర్వ సామాజిక వర్గానికి చెందినటువంటి శంకర్ నారాయణ ఎంపీ అభ్యర్థి, వీరిద్దరి యొక్క గెలుపు కోసం ఈరోజు రాయదుర్గం పట్టణంలో ప్రచారం చేస్తూ ఉన్నాం. ఇక్కడ మెట్టు గోవిందరెడ్డి గారికి అపూర్వమైనటువంటి స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఇళ్లల్లో మహిళలు అయితేనేమి, వృద్ధులు అయితేనేమి, అందరూ కూడా మంచి రిసీవింగ్, అంటే బాగా రిసీవింగ్ చేస్తూ ఉన్నారు. అంటే దగ్గర తీస్తూ ఖచ్చితంగా మేము మీకు సపోర్ట్గా ఉంటాం, మీలాంటి నాయకుడు మాకు అవసరం ఈ రాయదుర్గం నియోజకవర్గాన్ని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అన్నగారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో గెలుపు సాధించబోతా ఉన్నాం. మరి ముఖ్యంగా మీరు చూస్తే మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. మరి అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని, సామాజిక న్యాయాన్ని ప్రతి గడపకు ఎలాంటి లంచం లేకుండా, వివక్ష లేకుండా, కులం లేకుండా, పార్టీ చూడకుండా కేవలం అర్హతే ప్రామాణికంగా సంక్షేమ పథకాలను అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి అదేవిధంగా వాలంటీర్ల వ్యవస్థ, ఈరోజు వాలంటీర్ల వ్యవస్థను మీరు చూస్తే దేశంలో కూడా దేశంలో ఎవరు కూడా ప్రవేశపెట్టలే వాలంటీర్ వ్యవస్థ. మరి అన్ని విధాలుగా కూడా సంక్షేమాన్ని ప్రతి గడపకు లబ్ధిదారుల ఇళ్లకే నేరుగా చేర్చారు. మరి ఎలాంటి స్వార్థం లేకుండా అన్ని విధాలుగా కూడా వాలంటీర్లు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీ పార్టీకి, ప్రభుత్వానికి కూడా మంచి పేరు తీసుకొని వచ్చారు. మళ్ళీ అలాంటి వాలంటీర్లను చూస్తే చంద్రబాబు నాయుడుకు వెన్నులో వణుకు పుడతా ఉంది, గుండెలో దడ స్టార్ట్ అయింది. దాదాపుగా సంవత్సరం నుంచి కూడా చంద్రబాబు నాయుడు వాలంటీర్ల మీద అవకాశం దొరికినప్పుడల్లా కూడా విషం చిమ్ముతానే ఉన్నాడు. ఇప్పుడు చూస్తే పెన్షన్లను ఆపు చేశారు. దానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడే ఎల్లో మీడియా అని చెప్పేసి కూడా మేము పక్కాగా తెలియజేస్తా ఉన్నాం. ఏం చేతనంటే ఎన్నికల కమిషన్కు వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయొద్దండి అని చెప్పేసి ఫిర్యాదు చేసి ఈరోజు పెన్షన్లను ఆపు చేశారు. మరి ఈరోజు చూసి ఎండలు ఎక్కువ ఉన్నాయి, మరి సచివాలయం దగ్గరే పెన్షన్లు తీసుకోమని చెప్పి చెప్తా ఉంది. ఆ రకంగా ఎన్నికల కమిషన్ చెప్తా ఉంది. వాలంటీర్ల మీద ఆంక్షలు విధించారు. ఈరోజు ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి మామూలుగా ఈ నాలుగైదు రోజుల నుంచి. మళ్ళీ వృద్ధులు చాలా అగచాట పడతా ఉన్నారు, నానా కష్టాలు పడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడుకు శాపనార్థాలు పెడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడుకు వినాశకాలం దాపురించింది. వినా